Hi guys, welcome back to BV Lakshmi vlogs. ఈరోజు మన ఛానల్లో గుమగుమలాడే అల్లం టీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఈ అల్లం టీకి ఏమేం కావాలి, కావాల్సిన పదార్థాలు ఏంటో తెలుసుకుందామా. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు, ఎప్పుడైనా హెడేక్గా ఉన్నప్పుడు, ఈవినింగ్ అలా సరదాగా సాయంత్రంగా చేసుకునే ఈ అల్లం టీని మనం ప్రిపేర్ చేసుకున్నామండి. ఓకేనా గాయస్? ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను గాయస్. ఓకేనా? ఈ స్టవ్ పైన నేను టీ బౌల్ని పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి, టీ బౌల్ని పెట్టుకుంటున్నాను. ఇందులో నేను 1.5 గ్లాస్ వాటర్ని వేస్తున్నానండి. అంటే 1.5 గ్లాస్ అనేది ఇద్దరికి అనేది నాకు సరిపోతుంది. ఓకేనా గాయస్? ఈ 1.5 గ్లాస్ వాటర్ని మనం వెయిట్ చేసుకున్నాం గాయస్. ఓకేనా గాయస్? అక్కడ వాటర్ మరిగే లోపల ఇక్కడ నేను అల్లాన్ని దంచుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక చిన్న 2 ముక్కల అల్లాన్ని తీసుకున్నాను, మీడియం సైజు. దానికి తొక్కు, ఆ అల్లాన్ని కడిగేసి క్లీన్ చేసుకొని తొక్కు తీసేసాను. ఆ తొక్కు తీసేసిన అల్లాన్ని ఇక్కడ నేను దంచుకుంటున్నాను గాయస్. ఓకేనా? యాలగలు ప్లస్ అల్లం రెండు. ఇక్కడ ఫస్ట్ నేను యాలగలు వేసుకున్నాను, తర్వాత ఇక్కడ అల్లం ముక్కు కూడా వేసుకొని దంచుకుంటున్నాను గాయస్. చూసారా? ఈ విధంగా దంచుకోవాలి ఈ యొక్క అల్లాన్ని. అల్లాన్ని కానీ మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చగా కానీ ఉంటే దాంట్లో ఉన్న ఘాట్ రసం అంతా వచ్చి స్మెల్ అదిరిపోతుంది గాయస్. ఓకేనా? ఈ విధంగా మనం దంచుకోవాలి. చూసారా గాయస్? ఈ విధంగా దంచి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇట్లా కచ్చా పచ్చగా దంచుకుంటే సరిపోతుంది. వాటర్ కూడా ఇక్కడ మనకి తెల్లిపోయాయి చూడండి. ఈ విధంగా తెల్లుతూ ఉన్నప్పుడు అల్లం అలాగే మనం దంచి పెట్టుకున్న యాలకులు రెండు వేసేసి వీటిని మనం ఉడికించుకోవాలి. ఈ వాటర్లో కానీ అల్లం కానీ ఉడికిస్తే ఫ్లేవర్ బాగుంటుంది గాయస్. ఈ ఫ్లేవర్ అంతా ఈ వాటర్లో పట్టుకుంటుంది, అప్పుడు టీ స్ట్రాంగ్ అవుతుంది గాయస్. అందుకని ఇప్పుడే ఉడికిచ్చేసుకోవాలి. ఓకేనా గాయస్? ఇదిగోండి, ఈ విధంగా నేను అల్లాన్ని వాటర్లో వేసి ఉడికిస్తున్నాను. ఎక్కువసేపు అల్లాన్ని మరిగించాల్సిన అవసరం లేదు, జస్ట్ 2 నిమిషాలు మరిగిస్తే చాలు. ఆ ఫ్లేవర్ అంతా బాగా కట్టుకుంటే. చూసారా గాయస్? ఈ విధంగా మరిగించేసుకోవాలి అల్లం యాలకుల్ని. ఇందులో నేను టీ పొడి వేస్తున్నాను గాయస్. ఓకేనా? ఇందులో నేను 3 టీ స్పూన్ల టీ పొడిని యాడ్ చేస్తున్నాను గాయస్. ఈ టీ పొడి బాగా ఉడికిచ్చేసుకున్నాం గాయస్. ఓకేనా? ఇక్కడ ఈ మరుగుతున్న డికాషన్లో నేను కొంచెం మంటని సిమ్లో పెట్టాను. ఇందులో నేను 4 టీ స్పూన్స్ల షుగర్ని యాడ్ చేస్తున్నాను గాయస్. నేను మినిమం ఇది ముగ్గురికి పెడుతున్నాను, అందుకని 4 టీ స్పూన్స్ అనేది సరిపోతుంది గాయస్. ఇదిగోండి, షుగర్ వేసిన తర్వాత డికాషన్ అనేది ఈ విధంగా మరుగుతుంది గాయస్. ఓకేనా? ఈ షుగర్ అంతా ఈ డికాషన్లో కరిగిపోవాలి. ఓకేనా గాయస్? ఈ విధంగా ఈ డికాషన్ని మనం మరిగించేసుకోవాలి గాయస్. ఓకేనా?
డికాషన్ అనేది మరిగిపోయాయి. ఇందులో నేను మిల్క్ని యాడ్ చేస్తున్నాను గాయస్. ఇవి హాఫ్ ప్యాకెట్, హాఫ్ కంటే కొంచెం తక్కువగా ఉన్నాయి. అవన్నీ ఆ మిల్క్ని నేను యాడ్ చేస్తున్నాను ప్యాకెట్లోకి. ఓకేనా గాయస్? ఇక్కడ మిల్క్ అనేది కొంచెం ఐస్ గడ్డ కట్టుంది, అందుకే నేను అలానే వేసేసాను గాయస్. ఓకేనా? కరిగిపోతుందని. ఓకేనా గాయస్? డికాషన్లో మిల్క్ వేసిన తర్వాత టీ అనేది ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు కొద్దిసేపు వీటిని మరిగించుకున్నాం గాయస్. గాయస్, ఇదిగోండి, ఈ విధంగా పొంగు వచ్చేంత వరకు మనము ఈ యొక్క టీ అనేది మనం మరిగించుకోవాలి గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, టీ స్టైల్లో ఉన్న టీని మనం మరిగించేసుకోవాలి గాయస్. ఇక్కడ టీ స్టైల్లో వాళ్ళైతే, టీ షాప్లో వాళ్ళైతే ఇలా ఒక గరిటె తీసుకొని ఈ యొక్క టీని ఇలా ఇలా కలుపుతూ తిప్పుతూ మరిగిస్తారు గాయస్. ఎందుకంటే టీ అనేది ఫ్లేవర్ అనేది బాగుంటుంది, కొంచెం చిక్కబడతాయి కూడా. అందుకని చెప్పి ఈ విధంగా చేస్తారు గాయస్. ఓకేనా? ఇలా గరిటెతో తిప్పుకుంటూ కానీ టీని కానీ కొంచెం కలుపుతున్నట్టు కానీ చేస్తే ఫ్లేవర్ అంతా బాగుంటుంది గాయస్. ఓకేనా? తాగేటప్పుడు స్పెషల్ టేస్ట్ అనేది వస్తుంది. ఈ విధంగా చేసుకోవాలి గాయస్. గాయస్, ఇక్కడ నాకు టీ అనేది రెడీ అయిపోయాయి. అందుకని ఈ టీని నేను వడకట్టుకుని ఒక గ్లాస్లో పోసుకుంటున్నాను. తర్వాత కప్లో వీటిని నేను సర్వ్ చేసుకుంటున్నాను. వేడి వేడిగా ఉన్నాయి కదా, అందుకని. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి గాయస్, ఇదిగోండి చూడండి, నేను పెట్టిన టీ మినిమం ఒక 7 are 10 మెంబర్స్కి సరిపోతుంది. కానీ ఇప్పుడు నేను 3 మెంబర్స్కి ఇలాగా కప్పుల్లో సర్వ్ చేసుకుంటున్నాను గాయస్. మిగిలిన టీ ఈవినింగ్ ఇంకా కొంచెం టైం అయిన తర్వాత సర్వ్ చేసుకుని తాగుతాం. ఇదిగోండి గాయస్, ఈ విధంగా కప్పుల్లో సర్వ్ చేసుకోవాలి. ఈవినింగ్ ఫ్యామిలీతో అందరితో కలిసి సరదాగా టీ తాగండి గాయస్. ఓకేనా? చూడండి, అల్లం టీ అనేది ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ అల్లం టీ వల్ల ఈవినింగ్ టప్పుడు హెడేక్ పోతుంది, మైండ్ రిలాక్స్గా ఉంటుంది. ఓకేనా గాయస్? నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోస్ కోసం B.v. Lakshmi వ్లాగ్స్ని వాచ్ చేయండి గాయస్. Bye bye.